హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. పావని ప్రపంచంకు స్వాగతం అండి. మాఘ పురాణము ఇరవై నాలుగో అధ్యాయం చెప్పుకుంటున్నామండి ఈరోజు. శ్రీమన్నారాయణుని అనుగ్రహము, తులసి మహత్యము కథ చెప్పుకుంటున్నామండి. ఇంకా కథలోకి వెళ్దాం. గృత్సమద మహాముని జగునిమునితో నిట్లనెను, సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసం ఉండెను. కేశవుని గంధపుష్పాదులతో నర్చించెను. దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచు జాగరణము చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యెను. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుచుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టలను కట్టి మనోహరమైన రూపముతో గరుత్మంతునిపై నెక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించు భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి నాయనా, కోరిన వరము నిచ్చెదను అడుగు మనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వము వలెనే సంచరించు శక్తి నిమ్ము, వారిపై దయనుంచుము, తర్వాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యమును అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరి దయతో వాని కోరికను అంగీకరించెను. ఇట్లనెను, ఓయి, నీ ఏకాదశి తిథి సమస్త పుణ్యములనిచ్చును. నేనీ తిథి అందే నీకు ప్రసన్నుడనైతిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునికి ఇండు ఇంద్రునికి ఇండు ప ఇవ్వమన్నాడు. పవిత్రము వనవాసి నాకిష్టము అయిన ఈ తులసిని నాకిమ్ము, నీకు శుభము కలుగును, మరి ఒక ఆలోచన వీలదు అని పలికెను. సత్యజిత్తును అట్లే అని అంగీకరించెను. మరుసరి నా మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకిచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చెను. శ్రీహరి అనుగ్రహము వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచి ఇట్లనెను, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో నీ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహము నందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నిటినీ పోగొట్టి అనంత పుణ్యమునిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయమును గమనింపలేరు.
పాడ్యము నుండి పది దినములను యథాప్రకారము భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరించు వారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమున సర్వసుఖములను సర్వశుభము శుభములను పొందుదురు. నాకు సంతోషమునిచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావననిచ్చి సంభావన నిచ్చి వేల కొలిది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. ధర్మవేత్తలకు మునులును ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. పన్నెండవ రోజున దేవతలకు మరల శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియని విష్ణుప్రియయని అందురు. అజ్ఞానముచే ఏకాదశి యందు భుజించువారు మహాపాపములనందుదురు. దశమి నాటి రాత్రి భోజనమును మాని ఏకాదశి నాడు రెండు పూటల భోజనమును మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒకమారు భుజించిన భుజించి నాటి రాత్రి భుజింపక ఉండిన చాతుర్భుక్తావర్చితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వాడు నాకిష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమునిచ్చును. పుణ్యప్రదమగు హరివాసమును హరివాసరమున ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించినవాడు నాకిష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసము చేసిన వానినే కాక వాని కులము వారినందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాలవృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజించవలెను, నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసముల యందును శుక్లపక్షములు రెండిట రెండిటను వచ్చు ఏకాదశులన్నీయు నిట్లే ఇట్లే ఉపవాసము ఉండవలెను. అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండిటను వచ్చు ఏకాదశులన్నీయు నిట్లే ఉపవాసముండవలెను. చాన్ చాంద్రాయణాది వ్రతములను ఆచరించుట వలన వచ్చడి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతము వలన వచ్చును. కావున మానవులారా, మునులారా, యోగులారా, నా భక్తులారా, మీరెవ్వరును ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యము.
ఇట్లు ఉపవాసము చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృత్సమదముని జహ్నుమునికి వివరించెను. గృత్సమద మహాముని జహ్నుమునితో నిట్లనెను: శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో నిట్లనెను: మీరీ పారిజాత దివ్యవృక్షమును తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షమును తీసుకొని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తరువాత తులసి శ్రీమన్నారాయణునితో నిట్లనెను: స్వామి, నీ పాదపద్మముల యందా శక్తిగల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి ఒక గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుకొందుము అని పలికిన తులసి మాటలను విని శ్రీహరి భూమియందు అమృతము వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహము వలదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించు దానవు, పాపనాశిని తులసి. దళములతో కలిగియున్న నిన్ను చూచిన వారు గంగా స్నానము చేసిన వారి వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మనందును నందురు. అమృతము నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమున సమర్పించిన వారు ఆతులేనంత అనంత కాలము నా లోకమున నుండి అంతులేనండి కావాలండి అంతులేనంత కా అనంతకాలము నా లోకమున నుండి నాలో ఐక్యమగుదురు ఐక్యమగుదురు. నిన్ను తమ నిన్ను తమ ఇండ్లయందు గాని తోటలయందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలమున నిద్రలేవగనే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములనందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరింపవలెను. తులసి, నీ దళములతో నీ నీటిని తన శరీరముపై చల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలు మొదలులోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించినవాడు సర్వసుఖములను పొందును. యక్షరాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధయు నుండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసి దళములను, కాండములను, శాఖలను అన్నిటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను.
చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపమునంది శ్రీహరి అంశను పొందెను. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోకన లోకరక్షణార్థమై తులసిని తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై తుల్ కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపునున్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రములయ్యెను. తులసియున్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యయు భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనమును పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ వ్రతము పూర్తి అయిన తర్వాత శ్రీహరి అందరూ చూచుచుండా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతుని పైనెక్కి తన లోకమునకు పోయెను. నాయనా జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఇది ఏకాదశి వృత్తాంతము అంటున్నాడు. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిచ్చునని స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసమునందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠానము స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుధ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, శాలగ్రామ శిలాదానము మున్నగు వానిని ఉత్తముడైన బ్రాహ్మణునకు బ్రా బ్రాహ్మణులకు ఇయ్యవలెను. బ్రా బ్రాహ్మణునకు బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యమునందును. ఇట్టి పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కరుణా కటాక్షమునంది విష్ణువును చేరుదురు, నిస్సందేహముగా చెప్పుచున్నాను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. ఇదండి ఈరోజు ఇరవై నాలుగవ రోజు మాఘ పురాణము, శ్రీమన్నారాయణుని అనుగ్రహము, తులసి మహత్యము కథ తెలుసుకున్నామండి మనము.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ వింటే చాలా మంచిదని చెప్తున్నారండి.